పోషక పక్షము చేస్తున్నారండి. అది అన్నప్రసన్న చేస్తున్నారు, శ్రీమంతం చేస్తున్నారు పిల్లలకి, ఆ, అన్నప్రసన్న చేస్తున్నారు, ఇంకే అక్షర అభ్యాసం చేస్తున్నారు.
అక్షరాభ్యాసం.
ఆ, మీరు గర్భిణితో ఉన్నప్పుడు మీరు తీసుకునే ఆరోగ్యం, మీ ఆరోగ్యం గురించి ఆకుకూరలు కానీ, పండ్లు కానీ, పాలు కానీ, గుడ్లు కానీ ఇక్కడ ఇచ్చే పో ఏమేమి ఇస్తుందో టీచర్ కానీ ఆయమ్మ కానీ వచ్చి ఇక్కడ ఫుడ్ తినుడు కానీ, గుడ్లు ఇచ్చినా ఏవి ఇచ్చినా మీరు తినాలి.
ఆగండి ఆగండి.
ఇంటి దగ్గర కూడా మీకు చేతనైన కాడికి తెచ్చుకొని తినాలి. ఇక్కడ పెట్టేది ఏది పారేయకుండా మంచిగా తీసుకెళ్ళి తిని, ఇప్పుడు ఆ పిల్లలకు పాలు కానీ ఏవన్నీ ఇచ్చినా కూడా మీరు ఇంకా ఎక్కువ ఆకుకూరలు తింటే మీ పిల్లలు హెల్తీగా పుడతారు. ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడో ఏ- వెనకట మాత్రం అంగను అదే ఆ- మన ఏమంటారు దాన్ని, అదే మన ఇది పోలియో వచ్చి ఇదవుతుండ్రి. ఇప్పుడు గవర్నమెంట్ పట్టించుకొని ఎలాంటిది రాకుండా ఇప్పుడు పిల్లలని బాగా హెల్తీగా ఉండేటట్టుగా సూదులు కానీ ఏవి కానీ మందులు కానీ ఇంటికాడ ఉంటాయి, ఒకరికి ఉంటాయి ఒకరికి ఉండయి పైసలు. అందువల్ల ఇప్పుడు గవర్నమెంట్ తరపు నుంచి ఇవన్నీ వాళ్ళు ఇస్తున్నారు పేదవాళ్ళ కోసము. ఉన్న వాళ్ళంటే ఎక్కడైనా తీసుకు ఆగరా రే, పేదవాళ్ళు కోసము. ఉన్న వాళ్ళంటే లక్షలు పెట్టైనా చూయించుకుంటారు, చేస్తారు. ఇప్పుడు పేదవాళ్ళకు మరి డబ్బులు లేవు, అప్పుడు ఏం చేస్తారు? అంగన్వాడికి వచ్చి తీసుకెళ్ళి తీ- ఇచ్చినవి మంచిగా తీసుకోవాలి. మీరు దయచేసి మీ హెల్త్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఇక ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను.
Very good, very good, very good.
Video తీసినవానే?
తీసిన.